అండ్ హోటల్ సంబంధించి అలాంటి వాటి మీద ఇంత ముందు ఎంతో మంది అలాంటివి పెట్టి నష్టపోయి అలా చాలా మంది ఉన్నారు అలాంటి వాటి మీద బోషన్ గారికి చాలా అనుభవాలు ఉన్నాయి అతని అతని ద్వారా అతని మాటల్లో మనం తెలుసుకుందాం అతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి బోషన్ దగ్గరికి దగ్గరికి వెళ్తెద్దాం ఓకేనా గతంలో ఇలాంటి ఫుడ్ బిజినెస్ హోటల్ బిజినెస్ అన్ని చేసిందన్న చాలా అనుభవం ఉంది ఇప్పుడు కొత్తగా మన ఫుడ్ బిజినెస్ పెట్టే వాళ్ళకి వాళ్ళకి మీ అనుభవాలు అంటే ఎలా అయితే ఎదుగుతారు ఎలా నష్టపోతున్నారు ఎలా ఎదుగుతారు ఎలా చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళకు ఒక సలహా సూచనలు మీలాంటి పెద్ద ఎత్తున దగ్గర తీసుకుందామని వచ్చామని మీ మాటల్లో చెప్తానని ఆశిస్తున్నారు గతంలో నేను ఫుడ్ బిజినెస్ చేశాను హోటల్ కిఫ్ని సెక్షన్ మెయిన్ చేశాను మరి నాకున్న అనుభవాన్ని తమ్ముడు గారు నన్ను నా అనుభవాన్ని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం చేశారు నేను కూడా నాకున్న అనుభవాన్ని నేను తెలియజేస్తాను ఇక్కరికి అనుభవం అన్నది చాలా ముఖ్యం ప్రతి పనిలో అనుభవం అన్నది చాలా ముఖ్యం ఏ వ్యాపారం చేయాలన్నా చిన్న వ్యాపారం అని పెద్ద వ్యాపారం అనుభవం అనేది మట్టి చాలా ముఖ్యం కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉండాలి ముఖ్యంగా కుటుంబ సభ్యులు సపోర్ట్ తప్పనిసరిగా ఉండాలి అనుభవం చేశానంటే నా పెయింటింగ్ కాంట్రాక్ట్ కొనసాగిస్తూ సైడ్ బిజినెస్ చేయాలని ఒక ప్రయత్నం చేసి చేతులు కాల్చుకున్నా నేను కౌంటర్ వేరే వాళ్ళకి అప్పిస్తాను కౌంటర్ ఎవరికి అప్తెప్పకూడదు సాయంత్రం పూట ఈ షార్ట్ వేర్ ఎంప్లాయీస్ వాళ్ళకి శనివారం ఆదివారం వచ్చిందంటే ఓకే వాళ్ళ కోసం ఈ షార్ట్ వాళ్ళ కోసం ఈ షాపులు తీసుకుని ఎక్కువ రెంట్లు పెట్టుకుని మోడల్గా చేసి చాలా మంది నష్టపోతున్నారు నడిచి నడవక నడిచి నడవక అప్పులు తీసుకొచ్చి సగానికి అమ్ముకుని వాళ్ళు నేను చాలా మంది ఒక ఒక ఏరియాలో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ప్రారంభించారు అది వాళ్ళు ప్రారంభించి చిన్న వ్యాపారానికి వాళ్ళకు ముగ్గురు కొడుకులు మరి ఆ ముగ్గురు కొడుకులు పెద్ద పెద్దగా కొద్ది ఆ వాటర్ జరిగింది అంతా వాళ్ళకి వేరే ఆలోచన వేరే బిజినెస్ లేదు వాళ్ళ ఫ్యామిలీకి ఇది వాటైన రూపాయి రాని వంద రూపాయలు రాని రాకపోయినా తింటా ఉంటే చాలనుకుంటే వ్యాపారం స్టార్ట్ చేసిన వ్యాపారం ఇవాళ ఆ వేళల్లో నడుస్తుంది సెక్షన్ వేళలో నడుస్తుంది ఒక్క పోటే పెడతారు వాళ్ళు మరి షార్ట్వేర్ లు కానీ ఎంప్లాయిస్ కానీ ఎవరైనా సరే ఒకటి గంట వరకు పన్నెండున్నర ఒంటు గంట వరకు అసలు ఖాళీ ఉండదు అక్కడ ఏంటి తెలియదు నేను మీ సిద్ధు సిద్ధాట్ అందరు ఇలా ఉన్నారు బాగున్నారా చూస్తున్నారు పోసిన నాగరాజు యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఫుడ్ అండ్ హోటల్ సంబంధించి ఇలాంటి వాటి కూడా ఇంతకుముందు ఎంతో మంది అలాంటివి పెట్టి నష్టపోయి అలా చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళకి మన కోషిన నారాజు గారు అతను కూడా చాలా చిరు వ్యాపారాలు అలాంటివి చేశారు హోటల్స్ అండ్ ఫుడ్ బిజినెస్ చేశారు అతను కూడా ఒక్కొక్కసారి నష్టపోయారు మళ్ళీ ఎదిగారు మళ్ళీ అలాంటి వాటి మీద పోషన్ గారికి చాలా అనుభవాలు ఉన్నాయి ఈ అతన్ని అతని ద్వారా అతని మాటల్లో మనం తెలుసుకుందాం అతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి పోషన్ దగ్గరికి వెళ్ళి కలుద్దాం ఓకేనా అండి అంటే గతంలో ఇలాంటి ఫుడ్ బిజినెస్ హోటల్ బిజినెస్ అన్ని చేసిందన్న చాలా అనుభవం ఉంది ఇప్పుడు కొత్తగా మన ఫుడ్ బిజినెస్ పెట్టే వాళ్ళకి వాళ్ళకి మీ అనుభవాలు అంటే ఎలా అయితే ఎదుగుతారు ఎలా నష్టపోతున్నారు ఎలా ఎదుగుతారు ఎలా చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళకు ఒక సలహా సూచనలు ఇలాంటి పెద్ద వ్యక్తుల దగ్గర తీసుకుందామని వచ్చామని మీ మాటల్లో చెప్తానని ఆశిస్తున్నాను హాయ్ నమస్తే నేను మీ పోషన్ నాగరాజుని గతంలో నేను ఫుడ్ బిజినెస్ చేశాను హోటల్ టిఫిన్ సెక్షన్ నేనే చేశాను మరి నాకున్న అనుభవాన్ని తమ్ముడు గారు నన్ను నా అనుభవాన్ని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తారు నేను కూడా నాకున్న అనుభవాన్ని నేను తెలియజేస్తాను తమ్ముడు నేనైతే ఫుడ్ బిజినెస్ చేశాను హోటల్ మెయింటైన్ చేసా టిఫిన్ సెక్షన్ మెయింటెన్ చేసా అట్లాగే ఫుడ్ ఫుడ్ పక్కన రోడ్ పక్కన నేను చేసి చేసాను ఒక ఆటో ఆటోమొబైల్ టాటా ఏసీ కొన్నాం మంచి షెడ్ తీసుకున్నాం మాస్టర్ని తీసుకున్నాం వర్కర్ని తీసుకుని మరి మనం మేనేజ్ చేసాం అయితే ప్రతి ఒక్కరికి అనుభవం అన్నది చాలా ముఖ్యం ప్రతి పనిలో అనుభవం అన్నది చాలా ముఖ్యం ఏ వ్యాపారం చేయాలన్నా చిన్న వ్యాపారం అని పెద్ద వ్యాపారం అనుభవం అన్నది మట్టి చాలా ముఖ్యం ప్రతి ఒక్కరు కూడా ఏ చేయాలన్నా మనం అందులో ఇన్వాల్వ్ అయ్యి తెలుసుకుని రోజు వర్కర్ రాకపోయినా మన ఉన్న వాళ్ళతో చేపించగలిగే అలాంటి స్థాయిలో ఉండాలి వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకోటి ముఖ్యంగా కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉండాలి ముఖ్యంగా కుటుంబ సభ్యులు సపోర్ట్ తప్పనిసరిగా ఉండాలి అందరు మాట ఒకే మాటగా ఉండాలి అందరు కష్టపడే మనిషితత్వం ఉండాలి మరి అట్లా లేకపోతే ఏమవుతుందంటే మనకు వచ్చే పైసలు చాలీ రూపంగా మనకు వచ్చే ఇన్కమ్ వెళ్ళిపోతుంది కాబట్టి మనం ముఖ్యం ఎంతవరకు పనులను పెట్టుకోవాలి మనం ఎంతవరకు కష్టపడాలి అన్నది చాలా ముఖ్యం ఈ వ్యాపార ఈ హోటల్ బిజినెస్ కానీ టిఫిన్ సెక్షన్ కానీ వాటర్ బిజినెస్ కానీ కుటుంబ సభ్యులు సపోర్ట్ మటుకు పక్కా ఉండాలి ఇది ఒకటి నాకు నాకు వచ్చిన నేను నష్టపోయిన దాంట్లో కారణం ముఖ్యమైన విషయం ఇది కుటుంబం సపోర్ట్ చేయలేదంటారు మీ విషయం ఎందుకో మా వాళ్ళు కొంతమంది నాకు మా ఫ్యామిలీ కొద్దిగా సపోర్ట్ చేయాల ఎందుకంటే గతంలో నేను అనే ఒక పెయింటింగ్ కాంట్రాక్టర్ నేను ఒక ముప్పై ఇరవై మందితో పని వ్యక్తిని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇండిపెండెంట్ హౌస్ పెయింటింగ్ మెటీరియల్ కాంట్రాక్ట్ తో చేసేవాడిని దాని ముందు నేను దాని నేను బతికినైల్ నా లైఫ్ స్టైల్ దీనికి సెట్ అవలా కానీ నేనేం చేశానంటే నా పెయింటింగ్ కాంట్రాక్ట్ కొనసాగిస్తూ సైడ్ బిజినెస్ చేయాలని ఒక ప్రయత్నం చేసి చేతులు కాల్చుకున్నా నేను ఎందువల్ల అంటారా ఎందువల్ అంటే అదే నేను ఇంకో ఇంకో బిజినెస్ చేస్తే బాగుంటది మరి పెయింటింగ్ కాకుండా సైడ్ బిజినెస్ కూడా ఉంటే మనం తొందరగా డెవలప్ అవుతామని మనం ఈ ప్రయత్నం చేయడం జరిగింది అయితే ఈ ప్రయత్నం అయితే మంచిగానే చేశాను కుటుంబ సభ్యులు మనకి హెల్ప్ చేయకపోవడం వలన మన పైసు మనమైతే ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు కొంతమంది గల్లం చేశారు పని మనుషులకు అప్పచేస్తారు కౌంటర్ వేరే వాళ్ళకి అప్పిస్తాం కౌంటర్ ఎవరికి అప్పతకూడదు ఇప్పుడు మీకు పెయింటింగ్ కాంట్రాక్టర్ రెండు పడవల మీద అయ్యేసరికి ఒక్క మనిషి కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉంటే చూసుకుంటే కొనసాగించొచ్చు అది పెయింటింగ్ కూడా డెవలప్ అయ్యింది ఇంతకి నాకు అనుభవం లేకుండా దిగినంతకు ఏమైందంటే నా పెయింటింగ్ కాంట్రాక్టర్స్ నా పోయినవి పెయింటింగ్ వర్క్ పోయినవి పెయింటింగ్ వర్కర్స్ తగ్గిపోయారు పెయింటింగ్ వర్క్ లో లాసు అప్పుడు నేను బాటిల్ బిజినెస్ పెట్టినప్పుడు నా పెయింటింగ్ పని మూడు నాలుగు అపార్ట్మెంట్స్ నడుస్తుంది నాకు పెద్ద పెద్ద మరి అక్కడ వర్కర్ వల్ల లాసు ఇక్కడ వచ్చిన ఇన్కమ్ ఏం లేదు ఇది అయితే రెండు రెండు పడవల మీద కాలేయడం వలన వచ్చిన నష్టం ఏంటంటే కుటుంబ సభ్యులు నాకు సహకరించినట్టయితే ఈ వాటర్ బిజినీస్ పెట్టినందుకు పెట్టుబడి పెట్టి పెట్టినందుకు ఇది ముందుకెళ్ళేది ఇటు నా పెయింటింగ్ అన్ని చూసుకుంటూ వీళ్ళకి సహకరించేవాని మరి నాకు పూర్తిగా సపోర్ట్ చేయలేదు అందువలన కొంతగా నేను నష్టపోయాను చాలా ఇబ్బందులు పడ్డాను మరి అందుకే నాలాగా మరి రెండు పడవల మీద కాల్ వేయాలంటే రెండు బిజినెస్ చేయాలంటే కుటుంబ సభ్యులు సహకరిస్తే చేయొచ్చు చేయొచ్చు అట్లా సహకరించకపోతారని తెలిస్తే అసలు వ్యాపారం చేయడం వేస్ట్ అదొక ఫైన్ మీకు చెప్పేది ఏంటంటే రేపు మాధ్యమంలో వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిన్న వ్యాపారం అయినా పెద్ద వ్యాపారం అయినా సరే ఆలోచించి దిగాలి అదొకటి అట్లాగే ప్రతి వాళ్ళు హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్కరు వాటర్ బిజినెస్ మీదే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా వాటర్ బిజినెస్ పెట్టాలి అని అనుకుంటున్నారు అనుకుని లక్షల లక్షలు పెట్టుబడి పెడుతున్నారు హైదరాబాద్ వాస్తవంగా నేను గమనించింది ఏంటంటే లక్షలు పెడుతున్నారు కాబట్టి చాలా మంది సక్సెస్ అవుతున్నా ఓటర్లు పెట్టిన వాటర్ అక్కడే ఉంటున్నాయి లక్షల్లో పెట్టినవి వేలలో పెట్టినవి అక్కడే ఉంటున్నాయి మనుషులు వ్యాపారం చేసే మనుషులు మారిపోతున్నారు నష్టపోయి మారిపోతున్నారు అది కేవలం బిజినెస్ కి ఫుడ్ బిజినెస్ కి టిఫిన్ సెక్షన్ కి అట్లాగే ఫుడ్ బిజినెస్ కరీ పాయింట్స్ కి ఎవరైతే ఫస్ట్ స్టార్టింగ్ లో మంచిగా అన్ని రెడీ చేసి వాటర్ పెడుతున్నారో వాళ్ళు కొద్ది రోజులు ఉంటున్నారు మళ్ళీ వాళ్ళు లాస్ పోయి టైం వేస్ట్ అయిపోయి లాస్ పోయి మళ్ళీ వేరే అప్పు చెప్తున్నారు మళ్ళీ కొద్ది రోజులు చూసి వాళ్ళు మారిపోతున్నారు అట్లా ఆ వాటర్ బిజినెస్ లోకి అనుభవం లేకుండా వచ్చి చాలా మంది నష్టపోతున్నారు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే వాటర్ బిజినెస్ అన్నది అనుభవం ఉన్న వాళ్ళకి చేసుకోగలిగిన వాళ్ళకి పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఎక్కువ జీతాలు బయటికి పేమెంట్ బయటకి వెళ్ళకూడదు ఏదో అంటలు కడిగే వాళ్ళకో కూర్చో వాళ్ళకో సప్లై చేసే వాళ్ళకో అంతవరకే ఒక మాస్టర్కి మన ఒక కుటుంబ సభ్యులు మన వాళ్ళే సపోర్ట్ ఉంటే అవన్నీ కూడా మిగిలితే ఒక రూపాయి మిగులుతుంది అని చెప్పి మీ ఆలోచన మిగులుతుంది మనం గ్యారెంటీగా వాటర్ బిజినెస్ సంపాదించగలుగుతాం సక్సెస్ కానీ నేను చెప్పిన విధంగా లేకపోతే మన మనం ఎక్కడో సంపాదించిన పైకి తీసుకొచ్చి గీతాలుగాల్సి వస్తుంది రెంట్లు కట్టాల్సి వస్తుంది రెంట్లు కూడా టూ మచ్ రెంట్ మరి ఒక మాస్టర్ కూడా సరైన మాస్టర్ జరగకపోతే ఆ రోజు మనం ఇంత పెట్టుబడి పెట్టిన బంధు రాకపోతే ఇలా చాలా మంది నష్టపోతున్నారు నేను అందుకే ఈ హోటల్ బిజినెస్ మీద ఫుడ్ బిజినెస్ మీద ఫిఫ్ని సెక్షన్ మీద కర్రీ పాయింట్ల మీద నేను ఎప్పటి నుంచో మంచి వీడియో తీసి పెట్టాలి నాకున్న అనుభవాన్ని తెలియజేయాలని నేను ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాను ఈ రోజుకి ఈ అవకాశం కలిగింది నాకు అయితే హోటల్ బిజినెస్ మంచిదే మన మనిషి కుటుంబ సభ్యులు ఉండాలి పట్టాగా ఉండాలి అని గారు చాలా విలువైన మాటలు చెప్పారు అలాగే అసలు హైదరాబాద్ దగ్గరలో బతకాలి అంటే ఫుడ్ అండ్ ఫ్యాషన్ అండ్ నాకు తెలిసి ఫుడ్ ఇంకోటి ఫ్యాషన్ నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్ వస్తాయని నేను నేను వీటి మీద కూడా ఒకసారి నాగరాజు గారు ఏమంటారు తన మీరు చెప్పింది ఓకే ఇది ఫుడ్ బిజినెస్ ఫ్యాషన్ డబ్బులుండవే సాయంకాలం మంచిగా రెడీ అయ్యి ఎక్కడ ఫుడ్ బాగుంది ఎక్కడ రేట్ బాగుంది తక్కువ ఉంది ఎక్కడ క్వాలిటీ ఉంది అని సాయంకాలం పూట ఈ షాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళకి శనివారం ఆదివారం వచ్చిందంటే ఓకే వాళ్ళ కోసం ఈ షాఫ్ట్వేర్ల కోసం ఈ షాపులు తీసుకుని ఎక్కువ రెంట్లు పెట్టుకుని మోడల్ గా చేసి చాలా మంది నష్టపోతున్నారు నడవక నడిచి నడవక అప్పులు తీసుకొచ్చి సహాన్ని అమ్ముకుని వాళ్ళు నేను చాలా మంది ఉంది నేను నేను బిజినెస్ పెట్టిన కానీ నేను గమనిస్తానన్నా వీడి ఓట్లు పెట్టాడు అని ఈ రెండు నెలల తర్వాత వీడున్నాడా కూడా ఉన్నాడా వీడి కరిగిపాయి పెట్టాడు వీడు ఉన్నాడా వీడు ఫుడ్ బిజినెస్ పెట్టాడు రోడ్డు పక్కన వీడున్నాడా లేడా ఎందరో మారిపోతున్నారు నేను అందరినీ గమనిస్తూనే ఉన్నా అయితే ఎక్కడ నష్టం జరుగుతుందంటే మనిషికి ఆశ ఏదో బిజినెస్ చేసుకుని సంపాదించుకోవాలి ఎవరో కొంతమందిని చూస్తాం మనం కొన్ని వ్యాపారాలు బాగా సెట్ అవుతుంది అక్కడ అందరికి సెట్ అయితే ఎందరో కొంతమంది సెట్ అవుతుంది కొంతమంది బాగా డెవలప్ అవుతున్నారు కొన్ని హోటల్స్ డెవలప్ అవుతున్నాయి ఎందుకు డెవలప్ అవుతున్నాయి అంటే వాళ్ళకు పని గురించి తెలుసు పని చేయగలరు ఏంటి చేయించుకోగలరు మరి వాళ్ళు ఒక మాస్టర్ రాకపోతే వాళ్ళే వంట చేసి వాళ్ళు రెడీ చేసి అష్టం పెట్టుకున్న వాళ్ళే రెడీ చేసి ఆ రోజు నడుపుతారు వాళ్ళే సక్సెస్ అయిన వాళ్ళు అయితే నాకు తెలిసి ఆ ఒక ఏరియాలో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ప్రారంభించారు అది వాళ్ళు ప్రారంభించి చిన్న వ్యాపారానికి వాళ్ళకి ముగ్గురు కొడుకులు మరి ఆ ముగ్గురు కొడుకులు పెద్ద పెద్ద కొద్దీ ఆ వాటర్ జరిగింది వాళ్ళంతా వాళ్ళకి వేరే ఆలోచన వేరే బిజినెస్ లేదు వాళ్ళ ఫ్యామిలీకి ఇది మీద రూపాయి రాని వంద రూపాయలు రాని రాకపోయినా తింటాకుంటే చాలా వ్యాపారం స్టార్ట్ చేసిన వ్యాపారం ఇవాళ ఆ నడుస్తుంది పిక్ సెక్షన్ వేళాలు నడుస్తుంది ఒక్క ఫోటే పెడతారు వాళ్ళు మరి షార్ట్వేర్ కానీ గాని కానీ ఎవరైనా సరే ఒంటి గంట వరకు పన్నెండున్నర ఒంటి గంట వరకు అసలు ఖాళీ ఉండదు అక్కడ ఏంటి జరుగుతుంది ఇక్కడ ఏమైనా కిరణాలు జరుగుతున్నాయా ఏమన్నా ఇక్కడ ఏమైనా ఫంక్షన్ అంత మనుషులు ఉంటారు అంత చూడ్ ఉంటుంది మరి వాళ్ళు మన మీద మాకు లాభం రాకపోయినా మాకు తింటాకుంటే చాలా నుంచి పెట్టిన వ్యాపారం పెట్టి వాళ్ళే కష్టపడి వాళ్ళే గిన్నెలు కట్టుకుని వాళ్ళే తీక్ వేసుకుని వాళ్లే సప్లై చేసుకుని గుర్సులు వేసుకుని మరి అలా వాళ్ళ మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు ఫ్లాట్ కొనుక్కున్నారు హాస్పిటల్ మంచి పనిచేసే వాళ్ళే మరి ఒక దగ్గర పెట్టుకోవడం మంది ఉంటారు చిన్న మళ్ళీ రోడ్డు పక్క వ్యాపారం అది వాళ్ళు సక్సెస్ అయ్యారు ఇంకొక ఇద్దరు లేడీస్ ఒక టిఫిన్ బండి పెట్టుకున్నారు నాకు తెలిసిన చేటా నాకు తెలిసిన ఏరియాలో గుడ్డు ఆమ్లెట్ ఇది బీఫ్ పిండితో అట్టేసి మరి పది రూపాయల దోశ వేసి మరి గుడ్డ అట్టయితే పదిహేను రూపాయలకి చిన్న చిన్న ఇడ్లీ వేసి వేసిన వాళ్ళు ఈ రోజు గుడ్డు అట్టు కోసం గుడ్డ ఆమ్లెట్ అట్టు కోసం మరి అసలు అక్కడ ఉంటది ఫ్రేడ్ ఉంటది ఈ రోజున వాళ్ళు కూడా ఆ సిటీకి వచ్చి ఎలా బతకాలి ఏంట్రా బాబు అనుకున్నప్పుడు అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళు వచ్చి ఎలా బతకాలి చిన్న బండి నా కళ్ళ ముందు నేను వచ్చి ఇప్పుడు హైదరాబాదు ముప్పై సంవత్సరాలు అవుతుంది నా కళ్ళ ముందు వాళ్ళు పెట్టుకుని ఈ రోజున వాళ్ళ బండి చుట్టూ ఒక యాభై మంది లేకపోతే ఆదివారం వస్తే యాభై మంది లేకపోతే గుడ్డు కోరుకు ట్రైల్ అయిపోతాయి వాళ్ళకి గుడ్లు అన్ని గుడ్లు అవుతాయి నేను చూపిస్తా వీడియోలో చూపిస్తాను మీకు వాళ్ళ ఫ్రోడింగ్ పబ్లిక్ ఎలా ఉన్నారు అన్నది మీకు చూపిస్తాను చూడండి అలాంటి వాళ్ళు క్లిక్ అవుతారు కింద నుంచి కింద సాయం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా క్లిక్ అవుతారు నేను కష్టపడాలి ప్రతిఫలం ఆశించకూడదు ఎక్స్పెక్ట్ చేయదు ఏదో ఫ్యాషన్ గా ఏదో పెట్టామా ఇక్కడ బాగా వేరే వాళ్ళని చూసి ఇక్కడ క్రౌడ్ ఉంది అలాని పెట్టి నష్టపోతారు దాని గురించి ఫలితం గురించి ఆలోచించకుండా కష్టే ఫలిగా కుటుంబ సభ్యులందరూ సహకరించి చిన్నదో పెద్ద రూపాయి మిగిలిన మిగిలిన మీరు చిన్న అది అలా ఫలితం గురించి ఆలోచించాలి అలా కష్టపడుతూ వెళ్తే ఫలిదం చక్కగా పోదు అంటారు అలాంటి వాటర్స్ అలాంటి వాళ్ళే సక్సెస్ అయ్యారు పెద్ద పెద్ద వాటర్స్ కూడా రన్నింగ్ అవుతుంది అంటే వాళ్ళు వాళ్ళు కూడా ఇలా చిన్న స్థాయి నుంచి వెళ్ళి వాళ్ళు పెద్ద స్థాయిలో పెట్టుకునే వాళ్ళే కానీ చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్ అంటే ఇంకా పెట్టుబడితో పెట్టుకున్నాయి వాళ్ళు వేరే బిజినెస్ ఉంటాయి లాస్ వస్తున్నా తట్టుకుంటా కొన అలా కొనసాగిస్తా ఉంటారు కొంతమంది ఉంటున్నారు మిగతా వాళ్ళు మూసేస్తున్నారు కూడా చాలా చేస్తున్నారు కస్టమర్ ఓనర్స్ మారిపోతున్నారు ఫుడ్ టేస్ట్ లో కస్టమర్ కి టేస్ట్ అనిపించింది అంటే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది హోటల్ లేవు లేదు టేస్ట్ బాగాలేదంటే అది పాతాలకి తోకే పడుతుంది అది అందుకే నేనైతే చెప్పేది ఎవరికైనా సరే మీకు పని రావాలి మాకు ఎక్కువ పెట్టుబడి పెట్టుకోకుండా చిన్న వ్యాపారం పెట్టుకుని మరి మనమే కష్టపడుకుందాం రోజుకి ఐదు వందలు వచ్చినా రాకపోయినా మనకి మన ఫ్యామిలీ తినడానికి ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు అనుకున్న పెట్టిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు లో డెవలప్ అయిన వాళ్ళే కానీ మరి ఫ్యాషన్ గా పెట్టిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళు మారిపోయి వేరే వాళ్ళతో మళ్ళీ వేరే వాళ్ళకి మళ్ళీ యూజ్ తీయడం మళ్ళీ వాళ్ళు కూడా నష్టపోతం కూడా జరుగుతుంది కాబట్టి మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వాటర్ బిజినెస్ లైతే సామాన్యంగా రాకుండా వచ్చారా మీ చెయ్యి మీరు కాల్చుకున్నట్టే ఇది మటుకు వాస్తవం ఎందుకంటే ఆ వాటర్ పెట్టుకునే డబ్బులు ఏమైనా ఉన్నాయనుకో వడ్డీలు ఇచ్చుకోండి లేదంటే ఇంకో ఇంకా ఇంకా వేరే వ్యాపారాల మీద ఆ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి కానీ ఈ వేరే వేరు వాళ్ళందరూ చూసి అక్కడ పోవడం ఇక్కడ పోవడం అనుకుని మీరు వ్యాపారాలు పెట్టుకున్నారా మీరు రెంట్ లుగా అడ్వాన్స్ కట్టుకుని ఆ వడ్డీలు తీసుకొచ్చి చానా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు నేను నా కళతో నేను చూస్తున్నా మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మా మీరు అనేది ఏంటంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా వాళ్ళ సొంత ఆలోచనలతో రావట్లేదు ఆల్రెడీ వేరే వాళ్ళు డెవలప్ అవుతుంటే చూసి ఇప్పుడు ఎక్కడ చూసి నక్క వాదా సామత ఉంది కదా ఇలాంటి చూసి ప్రేమ పెట్టాలి అని చెప్పి పెడుతున్నారు బోర్లో పడుతున్నారు బోర్లు పడుతున్నారు మోసపోతున్నారు అందుకని అందుకే నేనైతే తప్పనిసరిగా అనుభవం ఉంది వ్యాపారం పెట్టుకోండి ఏ వ్యాపారమైనా సక్సెస్ అవుతుంది అనుభవం ఉండి వ్యాపారం పెట్టుకోండి ఫుల్ సక్సెస్ అవుతారు నేను కే కాల్చుకున్నాను నేను మళ్ళీ నేను ఎక్కడ ప్రారంభించానో నా పెయింటింగ్ రాసి నా పెయింటింగ్ పనులు చేసుకుంటూ ఇప్పుడు పదిహేను మందితో వర్కర్లతో పని చేసుకుంటున్నాను నేను ఇప్పుడే కొద్దిగా ఆ అప్పుడు చేసిన అప్పులు తీర్చుకుంటూ నేను మంచి చిన్న ఉపాధాయం పొందుతున్నా నేను మాట లాస్ట్ అండ్ ఫైనల్ మీరు అసలు ఈ వ్యాపారం ఒకే ఒక మాటలో ఏం చెప్పదలుచుకున్నారు సూటిగా ఒక మాటలో చెప్పండి ఏ వ్యాపారమైనా సరే మనం నేర్చుకుని మన చేతకు వచ్చిన పనుల్లోనే మనం నైపుణ్యం పొందుతాం కాబట్టి ఎవరైనా అది చేయండి లేదు రెండు వ్యాపారాలు మూడు వ్యాపారాలు నాకు పైసలు ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ చేస్తానంటే దాన్ని కూడా చాలా జాగ్రత్తగా కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్క దానికి ఒక కేటాయించి బాధ్యతలు ఇచ్చి అలాంటి వ్యాపారాలు చేసుకున్నా కూడా మన డెవలప్ అవుతాం ఓకే ఓకే చూసారు కదా ఫ్రెండ్స్ మన నాగరాజు గారి మాటల్లో మీరు కూడా కొత్తగా ఎవరైనా చిరు వ్యాపారాలు ఇలా పెట్టదలుచుకుంటే ఈ ఫుడ్ బిజినెస్ ఇలాంటివి ఈ సలహాలు సూచనలు మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇలాంటివి పెట్ట పెట్టాలనే ఆలోచనలో ఉన్నవారికి వీడియో షేర్ చేయండి నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి